ఎందుకు ఇలా చేస్తున్నావో అర్థం అవ్వట్లేదు కానీ నా దూరం నిన్ను సంతోషంగా ఉంచితే చెప్పు, నీకోసం నేను ఏదైనా చేస్తా బంగారం. నీకోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉండే నేను దూరంగా ఉండలేనా? ఉంటా. జీవితంలో మళ్ళీ నీకు నా నుంచి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇలా అంటున్నానని నిన్ను మర్చిపోతాని కలలో కూడా అనుకోకు బంగారం, ప్లీజ్. నేను నిద్ర లేచాక నా మొదటి ఆలోచన నీ గురించే, చివరి ఆలోచన నీ గురించే. ఎందుకో తెలీదు నేను నీ ప్రేమకు బానిసైపోయా. నాలో ఏం చూసి ప్రేమించావో నాకు తెలియదు కానీ ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావో తెలుసుకోవచ్చా? ప్లీజ్ బంగారం, ప్రాణం పోతున్నట్టు అనిపిస్తోంది. ఎందుకో తెలుసా? ఊపిరి నాదైనా ఊపిరి తీసుకునేది నీకోసమే. ఇక తట్టుకోలేను బంగారం, ఎంత పెద్ద గాయమైనా ఇంత నొప్పి రాదేమో, చాలా కష్టంగా ఉంది బేబీ. నీకోసం చావాలని ఉంది, అయినా చావలేను. ఎందుకంటే నన్ను నమ్ముకొని నా పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ కోసమైనా నేను ఉండాలి. వాళ్ళ హ్యాపీనెస్ కోసం హ్యాపీగా లేకపోయినా ఫేక్ స్మైల్ చూపిస్తూ బ్రతుకుతా. ఇక సెలవు బంగారం. లైఫ్లో నేను మర్చిపోలేని వాళ్ళు ఉన్నారా అంటే అది నువ్వు మాత్రమే. ప్రాణం పోయినా నిన్ను మరవను, మరిచిన మరుక్షణం ప్రాణంతో ఉండను. బాయ్ బంగారం.